దూకబోదు భగవంతుల నాడు దేవతలు పడ్డ బాధలే, దేవతలు పడ్డ కర్మ కష్టాలే భూలోక కథ శాస్త్ర పుట్టి కదా. భూలోక నగరమందు కథ శాస్త్ర పుట్టి భగవంతా. సదాశివుని చేత భస్మమైన వాడు మన్మధుడు, మన్మధుడు కొడుకు అనరుద్రుడు, అనరుద్రుని తల్లి రుషాసుందరి, రుషాసుని తండ్రి బాణాసురుడు. బాణాసురుని కరంలో దృంచిన వాడు శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుని బావమర్ది చంద్రుడు కదా. చంద్రుని తండ్రి సముద్రుడు, సముద్రం దాటినవాడు హనుమంతుడు, హనుమంతుడు దేయమనిచిన వాడు అర్జునుడు, అర్జుని అన్న భీముడు, భీముడు తండ్రి వాయుదేవుడు, వాయుదేవుడు చిన్నటి సర్పము, సర్పము శత్రు గరస్మంతుడే. గరస్మంతు తల్లి వినత, వినత కొడుకు వానూరుడు, వానూరుని శారది గలవాడు సూర్యుడు, సూర్యుని కొడుకు కర్ణుడమ్మా. కర్ణుని తల్లి కుంతిదేవి, కుంతిదేవి బాబా ధృతరాక్షుడు, ధృతరాక్షుని కొడుకు దుర్యోధనుడు, దుర్యోధన గురు ద్రోణాచల, ద్రోణాచల బాణాస్త్రం ఇచ్చిన వాడు పరశురాముడే. పరశురాముని గరమనసిన వాడు శ్రీరాముడు, శ్రీరాముని భార్య సీతాదేవి, సీతాదేవిని కొనబోయిన వాడు రావణాసురుడు కదా. రావణాసురుని కొడుకు ఇంద్రజిత్తు, ఇంద్రజిత్తు గోయిరుడు ఇంద్రుడు, ఇంద్రుని గోయిరి బలి చక్రవర్తి, బలి చక్రవర్తి తాత ప్రబలాదుడమ్మా. ప్రబలాదుని తండ్రి వీరన్న కశ్వుడు కదా. ఇట్టి వీరన్న కశ్వుడుండగా చీల్చివేసిన నరసింహమూర్తిని నామ భజన మర్వబోము కదా. ఆహా దైవమా. మరి రైతాద్రి ఎన్నికొండ పరిపాలన చేసాడు. అరవై రెండు గాయకాల అయ్య దంగమయ్య, డెబ్బై రెండు గాయకాల దేవదంగమయ్య, సక్కనొక్క దంగమా రిక్కలా శూలమమ్మ. శంకరుని వారి రాగి ఉష్ణ బిడ్డ రంభ పార్వతమ్మ, దక్షుడు కన్న బిడ్డ దయిత పార్వతమ్మ, హిమామందుని బిడ్డ హిమవతి పార్వతమ్మ. గిరిరాజపుత్రిక గిరిజా పార్వతమ్మ. అంగూర ఫలములో బ్లాసులు ఓసం సిరల గర్వముల శిష్యుడు ఎంతో శంకరుడు ఉంటుంది కదా. సత్యలోక పరిపాలన సృష్టి కల్పన ఏదో బ్రహ్మదేవుడు ఉన్నాడమ్మా. బ్రహ్మ భార్య సదుల తల్లి సరస్వతి ఉంది, రాధ రాసందుకే బ్రహ్మవంతున్నదేమి కదా. వైకుంఠ ద్వాపరమే విష్ణుమూర్తుడు, విష్ణు భార్య శ్రీమా లక్ష్మీదేవి ఉన్నదేమి. ఎవరి ఎవరి గౌరవ ప్రాణ విష్ణుమూర్తి ముగ్గురు దేవతలున్నారే.
మూలమైన పెద్దలేమిగా రామ రఘురామ రాజమేలా బట్టి రామ ఓ రామ, వాళ్ళు దేశమేలా బట్టి రామ ఓ రామ. అయ్యయ్యో దైవమా, ముగ్గురు తిరుమతులు మూలమైన పెద్ద రాజమేలంగా దేశమేలంగా ఒకనాడు దినమందు వరుస కాలమందు ఆ శివుడు దంగమయ్య యాభై ఆరు మంది రాజులతోటి పదహారు మంది చక్రవర్తులతోటి సభ దంగమయ్యో. ఆ దేవాన దేవతతో సభ తీర్చిండు. తీరా పన్నెండు కొట్టేవారు కన్నా ఎక్కడ దేవతలు అక్కడే వెళ్ళిపోయిన వారుడైరి. కచ్చీరి బరగా చేసి మరి పారుతుండి పన్నెండుసార్లకు వెళ్ళిపోతున్నాడు దంగమయ్యో. అది కూడా దంగమయ్యో. ఆకులేని మాన మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ కాకి ఉన్నదిరా, కాకి కంటిల స్వర్గ లోకమున్నదిరా బ్రహ్మ అవపడుతున్నదిరా. ఆకులేని మాన మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ కాకి ఉన్నదిరా, కాకి కంటిల స్వర్గ లోకమున్నదిరా బ్రహ్మ అవపడుతున్నదిరా. ఆకులేని కాకి కంటి ఈ గుట్ట మీద ఆ గుట్ట మీద కోతులున్నాయిరా బ్రహ్మ కోతులున్నాయిరా, కోతులెత్తిన రాముల వారు ప్రాణమున్నదిరా బ్రహ్మ అవపడుతున్నదిరా. ఈ శిలలోనే ఆ శిలలోనే కొంగలున్నాయిరా బ్రహ్మ కొంగలున్నాయిరా, కొంగ ముక్కుల కోటి లింగమున్నదిరా బ్రహ్మ అవపడుతున్నదిరా. ఈ పుట్టలోనే ఆ పుట్టలోనే పాములున్నాయిరా బ్రహ్మ సర్వమున్నదిరా, సర్వమెత్తుల శ్రీకృష్ణుని ప్రాణమున్నదిరా బ్రహ్మ అవపడుతున్నదిరా. ఎదురు పొత్తుల పోతరాజును తన్నరాదయ్యో నరుడా తన్నరాదయ్యా, పాపురు బండ మీద పాదం పెట్టరాదయ్యా దాని రాదయ్యా. ఆ ఊళ్ళో బిడ్డను ఊళ్ళోకి ఎదియరాదు రోజు కయ్యమేనయ్యా, అల్లుని గెత్తిన కోమల్లా అడగరాదయ్యా తిరిగి చేతికి రాదయ్యా. ఇంటి ముందల రేగు చెట్టు పెంచరాదయ్యా దాని సాదరాదయ్యా, ఇంటి వెనక చేతబాయి తువ్వరాదయ్యా నీకు రాగరాదయ్యా. అరవై రెండు కాయికంబుల అయ్యదంగమయ్యా అయ్యదంగమయ్యా డెబ్బై రెండు కాయికంబుల దేవదంగమయ్యా. గంగమ్మ గౌరమ్మ అక్క చెల్లెళ్ళే వారు అక్క చెల్లెళ్ళు ఒక్కడే శంకరుడు చేపట్టినాడు గంగమ్మ చేపట్టినాడా. ఆ దేవదంగమయ్యా శివుడు రంగమయ్య పంచరంగంలో చేరవచ్చి కనకన గంట కూడా గువ్వ శంకులు పట్టిండు జంగమయ్యా. గంట పట్టిండు జంగమయ్యో. బొమ్మన బొమ్మన శంకులు పట్టినాడు. అమ్మవారు పార్వతమ్మ వంటశాలలో వనిత పార్వతమ్మ గంట రథం వచ్చింది. గర్భాన పడ్డ శంకర రథం శివుల వారిని పత సదా ఎల్లప్పుడూ సతీసేవ వరమని పతసేవ వరమని పద్మిని ఆది కాబట్టి ఆకునెయ్యి పోసి ఆరతి ముట్టించుకొని నేతాద్రి పోసి నీ వాళ్ళని ముట్టించుకొని నీ వాళ్ళ పాటలు నిలుపుకుంటా మాణికాల పాటలు బామ బయలు ఇక వెళ్ళినాదా అమ్మవారు పార్వతమ్మనే అన్ని కూడా బయలు వెళ్ళినాదా. రమ రమ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ
ఒక్కొక్క దర్వాజని ఆహా ఒక్కొక్క దర్వాజని వెళ్ళినా పునరుగా వెళ్ళినాది. రమ రమ రామ రామ.
రామ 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 రామ
అమ్మవారు పార్వతమ్మ చేతుల దారుణాలు తట్టి సింహదూరమందు ఏరవచ్చు నాలుగు దగ్గర ఏరవచ్చు పార్వతమ్మ.
రామ రామ రాఘవ రామ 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 రామ.
దేవి పార్వతమ్మ శివదేవి పార్వతమ్మ మన నివాళి పడ్డ నిలుపుకుంది మాణిక్యాల పడ్డ నిలుపుకుంది అమ్మవారు శివదేవి పార్వతమ్మ. రామయ్య ప్రాణనాథ రామ రామ
రామ రామ
రామయ్య ప్రాణనాథ ఓ దేవుడు
రామయ్య ప్రాణనాథ ఓ దేవుడు
అన్నిటోన లింగమా రామ రామ
అయ్యో లింగమా రామ రామ
ఆచారమంతుడాబు రామ రామ
ఆచారమంతుడావు రామ రామ
కొంగుల బంగారమా ప్రాణనాథ
కొంగుల బంగారమా రామ రామ
కోటి ఓరాల మూట ఓ దేవుడా
కోటి వరాల మూట ఓ దేవుడు
రావయ్య ప్రాణనాథ ప్రాణనాథ
రామయ్య ప్రాణనాథ రామనాథ
ఎడమకున్నా నీ వాలి గుడికి తిప్పినే
ఎడమకున్నది వారి గురిదిల్లవిల్లరే
కుడికున్న నీ వాలి ఎడమ తిప్పి
కొడుకులని వారి ఎడమ తిప్పి.
ఏడుకొని ఎదుర్కొని భారతమ్మ
ఏడుకొని ఎదుర్కొని భరతము.
నింపుకున్నదమ్మో రామ రామ.
నింపుకున్నదమ్మో రామ రామ.
ఆదేవి భరతమోతున్న నాదు శివ దంగమైన ఏడుకొని ఎదుర్కొని ఇల్లు నింపుకొని మరి యాభై ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఎయ్యారు గోలాలు జాలారు బండ్ల జలకాలు చేస్తాను దంగమయ్యా. పడి వస్తున్నది పడి వస్త్రాలు కట్టుకొని ఐదేలా ఊది అట్టి ధరించి పదేలా ఊది పట్టు ధరించి మరి దేవ దంగమయ్య మరి అంగానికి అంగ పూజ లింగాలు లింగ పూజ చేలింగాల పూజ కట్టిండు దంగమయ్యా. చేసుకుండు దంగమయ్యో కొలువు తీరి కూర్చున్నాడా. మరి అప్పుడు అమ్మవారు భరతమ్మ నాదా ప్రాణేశ్వర మరి ఈరా.